మీ అందరు కూడా ఉదయకాల శుభములండి. అందరు కూడా హ్యాపీ మూడ్తో నిద్ర లేవాలని ప్రభు సన్నిధానంలో అందరూ కూడా హ్యాపీగా ప్రభు కృపతో ఉదయకాల సమయంలో అందరూ కూడా నిద్ర లేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభు సన్నిధి సహవాసం మనకు తోడుగా ఉంటుందని ఎల్లవేళలా. ఈ సమయంలో YouTube live వస్తున్న ప్రతి ఒక్క విశ్వాసి కూడా ప్రభు సన్నిధానంలో రండి, విశ్వాసంతో రండి, ఆయన మాటలను జ్ఞాపకం చేసుకుని రండి. ఈ దినమంతా కూడా ప్రభు సన్నిధి కాంతి మనతో మెండుగా ఉండును కాక. Thank you అండి, thank you అండి. విశ్వాసంతో ముందు లేచిన దినంలో మొదటి గడియ ప్రభుకి ఇద్దామండి. ప్రతి ఒక్క విశ్వాసి కూడా ప్రార్థన సాహసంతో కలిగి ఉండండి. దినం రిమైనింగ్ దినమంతా కూడా ఆయన క్రియలు మీ జీవితంలో ఫలించలాగున్న అటు కృపలో మనల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని కాకండి. ప్రభు సన్నిధానంతో లేవండి, హ్యాపీ మూడ్లో లేవండి. Very good morning to all of you. ప్రభు పేరట మీ అందరు కూడా ప్రత్యేకమైన శుభోదయం, వందనాలు. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉదయకాల సమయంలో ప్రభు క్రాంతి మన పైన మెండుగా దిగివచ్చులాగున ప్రార్థన జీవితంతో ఈ యూట్యూబ్ లైవ్ను స్టార్ట్ చేసుకుందామండి. విశ్వాసి ప్రభుతో జీవితం. ఉదయకాల సమయంలో ఈ దినంలో ఎంతోమంది బిడ్డలు నిరాశలో ఉండి ఉన్నారు. అటు వారందరూ కూడా ఆశను, ఓదార్పును ప్రభు దయచేయను గాక. ఈ దినంలో ప్రభు క్రియలకు దగ్గరగా ఉండండి, ఆయన మాటలందు విశ్వాసం ఉంచండి. ప్రభు సన్నిధి కాంతి మీ పైన మెండుగా ఉండును గాక. కంటిన్యూషన్లో మనం ప్రేయర్ చేద్దామండి. విశ్వాసంతో నాతో పాటు ఏకీభవించండి. ప్రార్థన జీవితంతో లేవండి అందరూ కూడా. ప్రభు సన్నిధి కాంతి మీ పైన మెండుగా ఉండును గాక. Very good morning to all of you. విశ్వాసంతో నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభు ఆరాధ్య స్వరూపుడ, సకల ఆశీర్వాదములకు కర్తయగు యేసయ్య, ఘనమైన యేసు గొప్ప దేవ, నీ యొక్క ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రగానం చెల్లించుకుంటూ ప్రభు తండ్రి, మరొక దినంలో మమ్మల్ని అందరినీ కూడా ప్రవేశింపజేసి ప్రభు తండ్రి, నీ సన్నిధి మా పైన ఉంచి మా శ్వాసలను మా ఆశలను నీవే ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా యేసయ్యా, ఈ దినంలో మేము చేయవలసిన ప్రతి పనులయందు మాకు తోడుగా ఉండి నేర్పించమయ్యా. ప్రభా, తెలియని సమయంలో నువ్వే మాకు తోడుగా ఉండి మార్గదర్శకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ దినంలో మేము చేసే ప్రతి పనుల ద్వారా నీ యొక్క నామానికి మహిమ వచ్చే క్రియలు మాకు అందించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మాకు రాని సమయంలో, మాకు తెలియని సమయంలో అటువంటి సందర్భం ఏమైనా లోనైతే ప్రభా మాకు నేర్పించండి. ఎవ్వరికి కూడా భయాందోళనకరమైన పరిస్థితులు తలెత్తకుండా నువ్వే వారి అందు ఉండి అంత క్షేమకరమైన జీవితాన్ని వారికి దయచేసి గొప్ప వెలుగుమయమైన జీవితాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నా. వారి యొక్క రాకపోకల యందు, వారి యొక్క బండి ప్రయాణంలో, వారి మార్గంలో వెళ్ళుచుండగా వచ్చుచుండగా తోడుగా ఉండండి. చిన్నపిల్లలందరినీ జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. వారి యొక్క స్కూల్ వాతావరణాన్ని ఆధీనంలో తీసుకోండి. సర్వం కూడా సమృద్ధిగా సమకూర్చండి. నీ వైపునకు ఆశతో చూస్తున్న ప్రతి ఒక్క హృదయాన్ని తాకి ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి, నిన్నటి మాటల్లో మీరు సెలవిచ్చిన మాదిరిగా నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అన్నావు. అట్టి మాటలను జ్ఞాపకం చేసుకొని ప్రభా తండ్రి, అట్టి ఓదార్పు జీవితాన్ని మాకు దయచేయండి యేసయ్యా. నువ్వు మా జీవితాలపైన మార్గదర్శకుడు ఉండండి యేసయ్యా. ప్రభా, ఈ దినంలో మేము చేసేటువంటి ప్రతి క్రియ అందు కూడా నువ్వే మాకు తోడుగా నుండి నేర్పించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord to everybody. హ్యాపీగా ఉండండి. శుభోదయం. ప్రభు సన్నిధానంలోకి రండి. అందరూ కూడా మీరు లేచిన మొదటి గడియ ప్రభుతో ప్రారంభించండి. రిమైనింగ్ డే మొత్తం కూడా ఆయన చూసుకుంటాడు. అది ఉదయకాల సమయంలో నేటి వాగ్దానంగా ప్రభు సెలవిస్తున్న మాట కీర్తనలు 91:4 అండి. మన జీవితంలో ఇది ఫలించేలాగున్న, ఈ దినంలో ఆయన క్రియలతో ఉండేలాగున్న ఒక్కసారి చదువుతాను వినండి. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయంగా కలుగును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. అంటే పక్షి తన పిల్లల్ని ఎలా భద్రపరుచుకుంటుందో ప్రభు సన్నిధానంలో కూడా మనం అదే విధంగా ఆయన పిల్లలమై ఉన్నాము.
మనకి ఎటువంటి అపాయకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళకుండా ప్రభు సన్నిధానం ఈ దినమంతా ఉండును కాకండి. పక్షి తన పిల్లలను ఏ విధంగానైతే కాపాడుకుంటుందో, మనకంటూ ఒక తండ్రి ఉన్నాడు, మన ప్రొటెక్టర్, మన రక్షకుడు ఉన్నాడు, మన ప్రభు అయిన క్రీస్తు ఉన్నాడు. చింతపడొద్దు, ధైర్యం కోల్పోవద్దు, నిరాశలోకి పోవద్దు. ప్రియ విశ్వాసి, ఆయననే సహాయకుడు, ఆయననే సహాయకుడు, ఆయననే సహాయకుడు. కీర్తన 91:4లో అంటాడు, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. Yes, if any situation God is there. Think your super power. Okay, thank you. Praise Lord అండి, praise Lord అండి, praise the Lord. Thank you అండి. ప్రభు పేరట మనందరం కూడా ఆయన సన్నిధి సావాసంలో ముందుకెళ్ళాలి. ప్రియులారా, ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగును. ఆయన రెక్కలతో నిన్ను కప్పును. ఇప్పుడు పక్షి తన పిల్లలను ఎంత ప్రొటెక్ట్గా చూస్తుంది అంటే, ఇప్పుడు ఆయన పెద్ద పక్షి వచ్చింది అనుకో, పక్షి మొత్తం అటు పిల్లలకు సరౌండింగ్గా తన రెక్కలను కాపి ఏ విధంగా ప్రొటెక్టివ్గా ఉంటుందో, అదే మాదిరిగా ప్రభు సన్నిధి కూడా మనతో ఉంటుంది. నువ్వు చేయవలసింది ఆయన మాటలందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధానంలో ఉండు. నువ్వు, నీ కుటుంబం, అన్ని అంత నీ రక్షణ, నీకు సంబంధించిన ప్రతి రక్షణ కూడా ప్రభు చూసుకుంటాడు. అంత ధైర్యం ఇస్తున్నటువంటి మాటలందు విశ్వాసం ఉంచి ప్రార్థన జీవితంతో ముందుకెళ్ళండి. ఎందుకంటే ఈ దినంలో లేచిన మొదటి గడియలో ప్రభు సన్నిధానంలో జ్ఞాపకం చేసుకోండి. మీకు దొరికిన టైం ఎంత బ్రదర్, మీకు దొరికిన మనస్ఫూర్తిగా ఆయన వేడుకోండి. ప్రభా యేసయ్యా, ఈ దినాన్ని ఇచ్చావయ్యా, మరి దినంలో నేను చేయవలసిన క్రియ ఎందు నాకు తెలియని పక్షంలో కూడా నన్ను ముందుకు తీసుకెళ్ళమని ప్రార్థన జీవితంతో ఉండండి. రిమైనింగ్ డే మొత్తం కూడా నీకు ఆశీర్వాదకరంగా మలుస్తాడని దేవుడు. ప్రభు సన్నిధి సహవాసం మీకు తోడుగా ఉంటుందండి. ప్రతి హృదయాన్ని తాకులాగున ఆయన వైపు ఆశతో చూస్తున్నటువంటి ప్రతి హృదయాన్ని కూడా యేసు ప్రభు తండ్రి ఈరోజు ముట్టుమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది నిరాశలో ఆశను రేపండి ప్రభువా యేసయ్యా. ఎంతమంది బాధల్లో ఈ YouTube live చూస్తున్నారో అటు బిడ్డలందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి కావాల్సిన అవసరతలు, వారి ఆలోచనలకు నీ క్రియలు మొదలయ్యి ప్రభా తండ్రి వారు మెరుగైన జీవితాన్ని కలిగి ఉన్న ఈ దినాన్ని పురస్కరించుకున్న వారికి సహాయపడండి యేసయ్యా.
ప్రభా, నువ్వు ఉండగా మేము సిగ్గుపడనీయకుండా, మమ్మల్ని ఎప్పుడు కూడా సిగ్గుపడనీయకుండా, నలుగురు ఎదుటిలో మేము అవమాన పరిస్థితుల్లోకి వెళ్ళనీయకుండా, అటు సందర్భం వచ్చినా కూడా నువ్వు అలా చూసేవాడా కాదయ్యా. కానీ అటు సమయంలో మా శరీర బలహీనతల వల్ల ఏమైనా తప్పిదములు జరిగినా కూడా మీరు అపారమైన ప్రేమతో క్షమించి ప్రభా మాకు తోడుగా ఉండండి యేసయ్యా తండ్రి. ఎందుకనంటే ప్రభా యేసయ్య, ఎంతోమంది బిడ్డలు అయితే విశ్వాసులారా నీతో చెప్తున్నా, ఎంతోమంది బిడ్డలు కూడా బ్రదర్ అండ్ సిస్టర్, ఎంతోమంది బిడ్డలు ఈ దినాన్ని చూడలేకుంటున్నారు. అది నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ ప్రభు మనల్ని ఆ స్థితిలో తీసుకెళ్ళనీయకుండా సజీవ స్థానంలో, అంటే నేటికి నువ్వు నేను శ్వాస పీల్చుకుని ఒక దినాన్ని, నూతనమైన దినాన్ని చూస్తున్నామంటే అది కేవలం ప్రభు కృపే, ప్రభు కృపనే. మనం సజీవ లెక్కలో ఉన్నామంటే ఆయన మహిమపరచాలి కదండి కంపల్సరిగా. ప్రియ విశ్వాసి, డియర్ బ్రదర్ అండ్ సిస్టర్, ఆయన ప్రార్థన జీవితంతో కృతజ్ఞతతో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేయండి. ఎంతోమంది ఈ దినాన్ని చూడలేకుంటున్నారయ్యా, కానీ మమ్మల్ని అటు స్థితిలోనికి తీసుకెళ్ళనీయకుండా నువ్వు తండ్రి యేసయ్యా నీ కాపుదలలో మమ్మల్ని భద్రపరుచుకొని సజీవ స్థానంలో కల్పించిన విధానానికి నీకు ప్రత్యేకమైన వందనాలు ప్రభా. అదే మాదిరిగా తండ్రి యేసయ్య, నిన్నటి దినంలో మేము చేసినటువంటి ప్రతి పని యందు మాకు తోడుగా ఉండి మా గృహాలపై నీ యొక్క శాంతికరమైన రక్షణను ప్రోత్సహించి నడిపించిన విధానంకు నీకు ప్రత్యేకమైన వందనాలు ప్రభా యేసయ్య. తండ్రి, ఈ దినాన్ని పురస్కరించుకొని ప్రభా, నిన్నటి దినం కంటే మా జీవితాలలో ఈరోజు ఇంకా మెరుగ్గా ఉండేటువంటి దీవెనకరమైన దీవెనలు మాకు దయచేయమని యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి. మేము చేసిన తప్పిదములు అన్నీ కూడా నీ అపారమైన ప్రేమతో క్షమించండి ప్రభా. ప్రభా యేసయ్య, అట్టి మేము బలహీనపడి ఏమైనా తప్పిదములు చేసిన యెడల ప్రేమతో క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విశ్వాసంతో ప్రార్థనలో పాల్గొండి ప్రియులారా, విశ్వాసంతో ప్రార్థనలో ఉండండి. My dear brother and sister, విశ్వాసంతో ప్రార్థనలో ఉండండి. ప్రభు అద్భుతాలు చేయును గాక. నువ్వు కోల్పోయినటువంటి జీవితం తిరిగి పొందబోతున్నావు. ఈ దినంలో అట్టి క్రియలు మొదలు ప్రభు సన్నిధానంలో ఉండండి, ప్రభు సన్నిధానంలో ఉండండి. ప్రభు ఒక్కడే నీకు సహాయకుడు. సర్వము కోల్పోయి ఎవ్వరు లేక ఒంటరిగా YouTube live చూస్తున్న ప్రియ విశ్వాసి, నీతోటే మాట్లాడుతున్నా. ప్రభు ఒక్కడే సహాయకుడు, ప్రభు ఒక్కడే సహాయకుడు.
ఈరోజు ఈ దినంలో నువ్వు కోల్పోయిన జీవితాన్ని తిరిగి పొందబోతున్నావు యేసునామంలో. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును అన్నాడు. ప్రభు సెలవిచ్చిన మాట చొప్పున ఆయన రెక్కలతో నిన్ను కప్పునండి. వాస్తవం ప్రియులారా, విశ్వాసి, dear brother and sister, please prayerful life. ప్రార్థన జీవితం గడపండి. అందరూ కూడా ప్రార్థన జీవితం గడపండి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన ఒక్కటి మాత్రమే నిన్ను మార్చగలదు. ప్రార్థన ఒక్కటి మాత్రమే నిన్ను ప్రభుకు దగ్గరగా చేయగలదు. ప్రార్థన ఒక్కటి మాత్రమే నీలోని బలహీనతలన్నింటిని బలపరచగలదు. ప్రభు సన్నిధానంలో రండి, ప్రభు సన్నిధానంలో రండి. ప్రార్థన, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన జీవితం కలిగి ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన సహవాసంతో ఉండండి. ఆయన పరిశుద్ధాత్మ ఆత్మ ఫలాలు అనేవి పొందుకునే వారిగా ఉండండి. ప్రియ విశ్వాసులారా, ఈ దినంలో మన బలహీనత వలన ఏ సమయంలోనూ తప్పిదములనేటివి లేకుండా ఉన్న మన ప్రవర్తన అంతటి అందు ఆయన జ్ఞాపకం చేసుకొని మన చేతి పని అన్నిట్లోనూ ఆశీర్వదించేవాడు అతనే కనుక మనం చేసే ప్రతి పనిని కూడా ఆయన ముందు పెడుతూ ప్రభు సన్నిధానంలో ముందుకెళ్దామండి. Happy day to all of you. ప్రభు ఆశీర్వాదకరమైన దినంగా నీకు మార్చబోతున్నాడు ఈరోజు. YouTube live చూస్తున్న, నిరాశలో చూస్తున్న డియర్ బ్రదర్ అండ్ సిస్టర్, నీతోటే మాట్లాడుతున్నాడు ప్రభు. నీకు ఆశీర్వాదకరంగా మలచబోతున్నాడు. నువ్వు ఆయన కృతజ్ఞతాపూర్వకమైన హృదయంతో ఉండాలి కదా. అట్టి విశ్వాసంతో ఆయన ఎడలో ఉండండి. ప్రభు నీకు ఆశీర్వాదకరంగా కంపల్సరిగా మార్చబోతున్నాడు. ప్రభు దీవెనలు మీపై మెండుగా ఉండబోగా. ప్రభు సన్నిధానంలో ఆయన సావాసంతో ఉండండి. ప్రియ విశ్వాసులారా, ఆయన ఒక్కడే నీ జీవితంలో ఆశ్చర్యక్రియలు జరిగించేవాడు. నువ్వు కోల్పోయిన జీవితాన్ని ఈరోజు తిరిగి కట్టబోతున్నాడు యేసునామములో. ప్రభు కృపలో నీకు ఆశీర్వాదాలు నీ ముందుకు రాబోతున్నాయండి. విశ్వాసంతో ఉండు, ప్రార్థన జీవితంతో ఉండండి. యేసు ఒక్కడే, యేసు ప్రభు అని మనస్ఫూర్తిగా హృదయంతో నువ్వు మనస్ఫూర్తిగా నీ నోటి ద్వారా ఆయన పలికినా కూడా ఆయన చెప్పు బిడ్డ అని పలికే దేవుడు అండి. అవిశ్వాసంతో ఉండకండి. అవిశ్వాసానికి అస్సలు లోను కాకండి. నిరాశలోను పోకండి, నిరాశలోను పోకండి. జీవితం ఏంటి ఇలా అయిపోయింది అవన్నీ కూడా మైండ్ సెట్ నుంచి తీసేయండి. ప్రభు చూపించే మార్గము, ఆయన చూపించే ఆశీర్వాదాలు వీటికే దగ్గరగా ఉండండి, వీటికే దగ్గరగా ఉండండి. ప్రార్థన జీవితంతో ఉండండి. ప్రభు సన్నిధానంలో మీరు బలమైన కార్యాలు చూస్తారు, బలమైన కార్యాలు చూస్తారండి. ప్రార్థన జీవితంతో ఉండండి, ప్రార్థన సహవాసంతో ఉండండి, ఆయన మాటలను దగ్గరగా ఉండండి, బైబుల్ చదవండి, బైబుల్ చదవండి. If you have any free time, please do pray.
Remember my words, please do pray. ప్రార్థన జీవితం, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మీకు దొరికిన ఖాళీ సమయంలో ఆయనతో ఉండే అవకాశంలో ఆయనతో టైం ఎక్కువ స్పెండ్ చేయండి. ఈ లోకానుసారమైన జీవితం ఇవన్నీ వృధా అండి, వృధా, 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 వృధా ఇవన్నీ. ఆయనతో టైం స్పెండ్ చేయండి, ఆయనతో టైం స్పెండ్ చేయండి. ఆయనకు దగ్గరగా వారుగా ఉంటారు. విశ్వాసులట ఆయనకు దగ్గర వారుగా ఉంటారు. ఆయన సన్నిధి సహవాసం నిత్యము నీ పైన మెండుగా ఉండి ఈ దినమంతా మనల్ని ముందుకు నడిపించం కాకండి. ప్రభు ఒక్కటే. ప్రభు సన్నిధానంలో ఎంతమంది బిడ్డలైతే విశ్వాసంతో ఆశతో ఆయన వైపు ఎదురు చూస్తున్నారో అట్టి ఆశను ఎప్పుడు కూడా భంగం కలిగించకుండా ప్రభు దీవెనతో సిద్ధంగా ఉన్నాడండి. నువ్వు ఆయన సన్నిధానంలో ఉండండి. ప్రియ విశ్వాసి, my dear brother and sister, నేను నీతోనే మాట్లాడుతున్నాను. నువ్వు ఆయన అందే విశ్వాసం. ప్రభు నువ్వు కోల్పోయింది అనుకున్న జీవితాన్ని నీకు ఈరోజు తిరిగి కట్టబోతున్నాడు యేసునామంలో. ప్రభు సన్నిధి సహవాసం నీకు మెండుగా ఈరోజు దయచేయక. ఎంత ఆశ్చర్యక్రియలు జరిగించేవాడంటే, అద్భుతాలు జరగాలంటే ఎవ్వరు కూడా తోడు లేకుండా ఒంటరి జీవితంతో నిరాశలో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రభు నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అన్న మాటను గుర్తు చేసుకోండి. మీరు కోల్పోయిన జీవితాన్ని ఈరోజు తిరిగి ఇవ్వబోతున్నాడు. ప్రియ విశ్వాసి, ప్రియ విశ్వాసి, నీతోటి చెప్తున్నాను, ప్రార్థన జీవితంతో ఉండండి, ప్రార్థన జీవితంతో ఉండండి. ప్రభా యేసయ్య, ఎంతమంది బిడ్డలైతే ఆశతో నీ వైపు నాకు చూస్తున్నారో ప్రభా, మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని మా కుటుంబాలను నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వాదకరమైన దినంగా మా ఎడల ఈరోజు ఈ దినాన్ని జరిగించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. మేము చేసేటువంటి, నా కుటుంబ సభ్యులు చేసేటువంటి ప్రతి క్రియ అందు నువ్వే ఉండి మాకు తోడుగా ఉండి మా సన్నిధానంలో రండి ప్రభు. మా యేసయ్యా, నువ్వు ఒక్కడే రక్షకుడు తండ్రి. నిన్ను మాత్రం నమ్ముకొని మా జీవిత ప్రయాణం ముందుకు సాగి ప్రభు. ఎంతమంది బిడ్డలైతే ప్రభా తోడు లేక ఒంటరి జీవితాన్ని గడుపుతున్నారో అట్టి వారందరికీ కూడా నువ్వే ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, ఎంతమంది బిడ్డలు అయితే చూస్తున్నాం ప్రభా, మేము చూస్తున్నాం, మేము చూసాం తండ్రి, మేము చూసాం. ఎంతమంది బిడ్డలు కూడా మాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అని ఎన్నో బ్యాడ్ సిచ్యువేషన్ జరిగి ఈ లోకాన్ని చూడకుండా వెళ్ళిపోతున్నారు. మమ్మల్ని అందరినీ అట్టి స్థితిలో వెళ్ళనీయకుండా నీ అపారమైన ప్రేమ మా పైన చూపించి మేము ఈ దినంలో మేము శ్వాస పీల్చుకుంటున్నామంటే అది కేవలం నీ కృప వలనే సాధ్యం తండ్రి. అట్టి కృప ఆశీర్వాదాలు మా పైన ఈ దినంలో మెండుగా ఉండులా ఉన్న మా కుటుంబాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ వినయంతో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Thank you అండి, thank you. Praise Lord అండి. అందరం కూడా ప్రభు సన్నిధానం ఉండండి. ప్రభు మనకి ఈరోజు సెలవిచ్చినటువంటి మాటలు కీర్తన 91:4, ఆయన నిన్ను రెక్కలతో కప్పును, నీకు ఆయన రెక్కల కింద ఆశ్రయం కలుగును. నువ్వు ఎటువంటి సందర్భంలో కూడా బలహీనపడిన అవసరము ఆవశ్యకత అట్లోను కావద్దు. ఎంతమంది బిడ్డలైతే నిరాశలో ఉన్నారో అటు బిడ్డలందరికీ మార్గం చూపాడు. కానీ ప్రభుతో ఉండండి, ప్రభు సన్నిధానంలో ఉండండి. Happy day to all. Thank you అండి, thank you, bye అండి.